ఒక అర శ్లోకం, అరాధ్యాయము, పావాధ్యాయము చదివిన తర్వాత దాన్ని మెల్లగా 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 అర్థం చేసుకున్న తర్వాత నువ్వేం చేయాలి? ఆచరణ దిగాలి. ఆచరణ ఎప్పుడు సాధ్యమవుతుంది మనిషికి? పొద్దున లేద్దాం అనుకుంటాం, దాని ఆచరణ మార్గంలో రాలేదనుకో, అబ్బా గురుగారు చెప్పారు ఉదయం లేచి మంచిగా కొంచెం పూజ చేద్దాం, ఏమవుతుంది? గురుమార్గం లేని వాళ్ళు కూడా ఏం చేయండి, ఏం చేయొద్దు. ఉదయం 4:30 5 గంటలకు లేచి రోజు ఒక ఉదయం లేవగానే స్నానం చేసి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి పెట్టగానే చేయి పెట్టగానే మొత్తం మఠం మాయమైపోతాయని, మఠం మాయమైపోతాయి అనగానే అందరూ ఉరుకుతూ చెప్ప నేను రోగం పోగొట్టుకోవాలి, నేను రోగం పోగొట్టుకోవాలి అని పరిగెత్తుకొని వస్తారు. కరెక్టే. ఒక రోగం పట్టుకోకుంటే ఇంకో రోగం రాదా? ఒక కోరిక పోగొట్టుకుంటే ఇంకో కోరిక రాదా? జీవితం అంతా ఏదో ఒకటి వస్తుంది. చూడండి, ప్రతి మనిషి మొదలు ఏమనుకుంటాడు, దేవా నాకు బతకడానికి ఏదో చిన్న ఉద్యోగం ఇయ్యి అంటే కదా, పరమాత్మ దయదలిచి సరేలే ఓ ఉద్యోగం ఏదో ప్రైవేట్లో లేకపోతే గవర్నమెంట్లో ఏదో ఒక ఉద్యోగం ఇచ్చేసాడు. మొదలు బతకలేదు, రోడ్డు మీద తిరుగుతుంటాడు మనిషి, తిరిగిన వాడు ఏదో ఒకటి ఇచ్చి బతకలేదు కడుపుకాడ. అది పోనీ దయదలిచి ఒక కొలువు ఇస్తాడు. కొలువు ఇచ్చినాక ఆగిపోయిందా? దేవా కొలువు ఇచ్చావు కానీ కొలువు పక్క తినడానికి వండి పెట్టడానికి ఏం కావాలి? పెళ్ళాం కావాలి. పెళ్ళాన్ని సరే పోనీ అని చెప్పి పెళ్ళాన్ని ఇచ్చాడు. పెళ్ళాన్ని ఇచ్చినావు, ఇస్తే ఇచ్చినావు కానీ మరి పిల్లలు ఎవడు ఇస్తాడు? అది కూడా కానీ ఇవ్వాలి కదా. అరే ఏం చేసి ఏది కోరుతారు నాయన? ఇక పిల్లల్ని పిల్లలు ఇచ్చాడు. ఒకరు ఇద్దరు పిల్లలు ఇచ్చాడు. పిల్లల్ని ఇచ్చావయ్యా, అంతా బాగానే ఉంది, ఉండడానికి ఇల్లు ఎవడు ఇస్తాడు? అంతే కదా, ఉండడానికి ఇల్లు కావాలి కదా. అరే రామా, వీడు మావానికి నిజంగా మా పిల్లానికి ఇల్లు లేదు అని ఏదో చిన్న మనగా ఇల్లు ఇచ్చిండు. ఇల్లు ఉంటే చిన్న ఇల్లు ఇచ్చావా, సరే బంగ్లా మీద ఉంటే బాగుండే కదా అని మళ్ళా బంగ్లా వేసుకుంటాడు. ఇది అయిపోయింది, బంగ్లా అయిపోయింది, ఇల్లు అయిపోయింది, అంతా అయిపోయింది. దాని తర్వాత అవును బయటికి పిక్నిక్ పోవాలంటే కారు కావాలి కదా, మరి కారు కావాలి కదా, మరి కారు ఎవరు ఇస్తారు? ఇక చూడండి, వన్ బై వన్ బటాలీలు వచ్చినట్టు వస్తూనే ఉన్నాయి కోరికలు. ఎన్నడన్నా వీటికి అంతం ఉందా? సచ్చేదాకా ఏదో ఒక కోరిక, ఇది తప్పితే అది, దాని తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు, చదువులు, మావాడు ఇంజనీరింగ్ చేయాలి, డాక్టర్ చేయాలి చూడు, నువ్వు చేయకపోతే మాత్రం నీ దేవుడవే కావు. మరి ఇప్పటిదాకా ఇచ్చిందంత దేవుడు కదా? ఏమండి, ఇప్పటిదాకా ఇచ్చింది దేవుడు కదా? ఆ దేవుడు ఇస్తుంటే అన్ని తీసుకొని మళ్ళీ ఇప్పుడు దేవుడు కదా అంటావు, ఎంత అన్యాయం కదా. అందుకే ప్రతి వ్యక్తి కూడా నాకు ఇచ్చింది చాలు. భగవంతుడు ఒకటే అంటాడు, నువ్వు ఏదైతే ఇచ్చావో ఇచ్చింది చాలు అని తృప్తిగా బతికేవాడు ఎవడు? ఉన్నకాడికి ఇచ్చింది నేను తృప్తిగా బతుకుతాను, నువ్వు ఇచ్చిన దాంట్లో. మొట్టమొదలు తల్లిదండ్రులు ఏమిచ్చారు అంటే ఎనలేని జన్మతో ఆ శరీరాన్ని ఇచ్చారు. ప్రతి ఒక్కరు.